రాష్ట్రం బీహార్ లాగా తయారైంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు ఏపీలో ఎలాగుంది అసలు పరిస్థితి బాగాలేదు రౌడీ రాజ్యం వెళ్తుంది స్వతంత్రంగా మాట్లాడేది లేదు ఈ గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలో దయ్యాలు వేదాలు మళ్ళీ ఇచ్చినట్టు ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ అని బీహార్ చేసింది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ ఆ బీహార్ని మళ్ళీ అన్నపురం లాంటి ఆంధ్రప్రదేశ్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఆరు నిసులు కష్టపడుతున్నాడు దీన్ని ఎలాగన్నా చేరగొట్టాలని పిల్ల సైకోల్తో ఒక మీటింగ్ పెట్టుకొని ఒక గత వారం రోజులుగా రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కలిగించేలాగా ఆ పిల్ల సైకోల్తో మాట్లాడిస్తూ నిన్న బీసీల గురించి మాట్లాడతాను బీసీల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ ఉంది నేను బీసీని నేను మాచార్యలో నామినేషన్లో సక్రమంగా జరగట్లేదంటే ఏపీడనకక్కడికి వెళ్తే నా మీద తుర్గా కిషోర్ అనే వ్యక్తితో దాడి చేయించి చంపడానికి చూసి అతనికి నువ్వు మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చావు అంటే ஏழம்பாட்டாஜ்கீது சம்பிதே நூறு சாந்திபுரி மாட்டாடு சந்திர அனைவோ ஒரு பிசி வந்து மீத கத்தி தோ பெட்டுக்கைசிபி ஜாபாது அமே அண்ணன் சந்திரபாபுநாயுதேசம் ஜந்தாபாதி அண்ட் விச்சண ரஹித்தங்க சம்பீசார் சாந்தி பதிரத்தேதலிச்சி நீரே மீமெலாம் இவ்வளோ நீரேலாவி ரயத்து பராமர்செலாம் அது మామిడికాయలు చూడడానికి వెళ్ళాలి మామిడికాయలని సైజు ఎంత ఉన్నాయో చూడాలి మామిడికాయలు రేటు అడగాలి అదే మామిడికాయలు రోడ్డు మీద వేసి మామిడికాయలు తొక్కిడువా అంటే సార్ ఇప్పుడు బీసీ మహిళని కించపరుస్తూ మాట్లాడుతున్నారు ఈ గవర్నమెంట్ అసలు అని బీసీ అక్కడ వాళ్ళు మా మీటింగ్ ఉన్నప్పుడు వాళ్ళు అటు వైపు వచ్చారు మీరు విజువల్ చూడండి భర్త మా కార్యకర్తల మీద దాడికి దిగబోయాడు దాడికి దిగపోయాడు இவன் கூட அது நேற்று அசு பிசி குறிச்சி மாட்டாடி அர்த்த ஜகன்மோகன் ரெடி அயோஜ்ராமரெடி பிசிஆ விஜயசாயரெடி பிசிஆ சஜல் ராமகிருஷ்ணாரெடி பிசிஆரெடி ராமச்சந்திர ரெடி பிசிஆ நீ பக்கம் கோட்டர் எவரும் அந்த நம்ம அக்கடி பிசி குறிஞ்ச மாட்டாடுதோ இவ்வளோ சந்திரபாபுநாயுடு காரி பிரபுத் முக்கியமன சாக்கல் எவ்வளவு ஹோம் மிஸ்டர் எவ்வளவு எஸ்சி துந்த ரெவென்யூ மினஸ்டர் எவ்வளவுந்து ஒரு பிசி தர செப்புக்கு போக ஆரோக்கியசாக்க எவ்வளவு ఒక బీసీ దగ్గర ఉంది బీసీకి పదకొండు మంది మంత్రులు చేశాడు చంద్రబాబు నాయుడు గారు అసలు తెలుగుదేశం పార్టీ బీసీలు చంద్రబాబు నాయుడు గారే పెద్ద బీసీ అంటే మహిళలకు కూడా ఈ గవర్నమెంట్ లో రక్షణ లేదు అది ఇదని మాట్లాడుతున్నాడు అవును ఈయన బా బాగా చెప్పాడు మరి ఆమె వేమరెడ్డి ప్రశాంత్ రెడ్డిని మాట్లాడినప్పుడు ఈ మాట మాట్లాడలేదే బయటకు వచ్చి అంటే వేమరెడ్డి ప్రశాంత్ రెడ్డి మహిళ కాదా ఆ మహిళ కాదా అనుమానండి జగన్మోహన్ రెడ్డిని ఆ మహిళ కాదండి హీ మహిళనే ఎంత అసభ్యకరంగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ ఉన్నాడు లో ఉన్నాడు వన్ సెవెంటీ ఫైవ్ అంటే నాట్ లెవెన్ అని ఇచ్చారు బడ్జ్లో ఐదు తీసి అతను ప్రభుత్వ మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండేలా మాట్లాడుతున్నాం మామూలుగానే కొద్దిగా మనిషి ఇదిగా ఉంటాడు దాంట్లో ఇవాళ అధికారం లేకపోయేసరికి అతనికి ప్రెస్ ఉండి ఇవన్నీ అలజల్లు సృష్టిస్తున్నాడు అయితే ఒకటి మేము లాండ్ ఆర్డర్కి ఎక్కడ ప్రాబ్లం సృష్టించాం ముఖ్యంగా నా వ్యక్తిగత ఏజెండా అయితే మీరు రాజకీయంగా ఏమన్నా విమర్శలు చేసుకోండి మేము మాట్లాడాం చంద్రబాబు నాయుడు గారి కుటుంబం జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టాం నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పోరాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని ఇదే పులివేషాలు కట్టుకొని దసరా మామలు అడిగేవాళ్ళు ఎలాగొంటారో మా విజయవాడలో అలాగే వీళ్ళు పులివేషాలు కట్టుకొని ఫుల్ ప్రవర్తించి వందల కోట్లు సంపాదించారు వైసీపీ ప్రభుత్వంలో ఆ రోజు మీరు చంద్రబాబు నాయుడు గారిని అంటేనే నేను ఊరుకోవాలా ఈ రోజు నేను ఊరుకుంటా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మూడు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు అని మాట్లాడుతున్నాడు మాజీ ముఖ్యమంత్రి ఎలా మాట్లాడుతుంది ఎగిరిపోవడం అంటే ఏంటంట అసలు నాకు ఒకసారి చెప్పనండి ఎగిరిపోడం అంటే లేకపోతే ఏంటి ఇంకోట ఏంటి అసలు ఏంటి దానికి మీనింగ్ ఉందా అదే అప్పుడు అయ్యో మన నోట్ల నుంచి మాట్లాడలేవు సార్ జగన్మోహన్ రెడ్డిని దీనికి అటాక్ కౌంటర్ ఏమైనా ఇద్దామా అంటే మా పార్టీ నాయకులే మమ్మల్ని కంట్రోల్ లో పెడతారు పెద్ద పరీక్ష లేకుండా మాకు ఒక విధంగా అతను వాళ్ళు మాట్లాడేదానికి మా వాళ్ళు మమ్మల్ని కంట్రోల్ చేసేదానికి మాకు పరీక్ష ఇది సార్ ఇంకో మాట చెప్పి మా సహనానికి సార్ ఇంకో మాట చెప్పారు జగన్మోహన్ రెడ్డి సినిమాలో అని బ్యాండర్లు ఇద్దరు పెట్టుకుంటే వాళ్ళకి మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారు అదే సినిమాలో సెన్సార్ బోర్డు కట్ చేయొచ్చు కదా అలాంటి డైలాగులు పెట్టినందుకు అంటే అది చెప్తేనే బ్యాండర్లు పెడితేనే తప్పేముంది అది తన జగన్మోహన్ రెడ్డి బ్యానర్లు పెడితే తప్పేంట అంటే బ్యానర్ల మీద ఏం రాసినా తప్పలేదా ఇప్పుడు సినిమా వేరు జీవితం వేరు సినిమాని సినిమాలో చూడాలి బయట వేరే సినిమాలో కొట్టిన డైలాగులన్నీ నీమే కొడతాయి నువ్వు ఊరుకుంటావా సినిమాలో మాట్లాడిన మాటలన్నీ నీమేదో మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా సరే ఊరుకుంటానండి చెప్పను మాట్లాడతాం జగన్మోహన్ రెడ్డికి అవగాహన లేనటువంటి రాజకీయ నాయకుడు అవగాహన లేదు కాబట్టి సినిమాకి జీవితానికి పోల్చాడు సినిమా సినిమానే అందులోనే ఆస్తారు ఈ కేవలం కలిపి పాత్రల్లో ఆ దీన్ని ఎవరిని ఉద్దేశించినవి కావు అని సినిమా ముందు మనకి వేస్తారు అది కూడా తెలియదు అనుకోండి జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్తాం మనం అసలు ఏం తెలియని వాళ్ళు పరిపాలిస్తే ఇలాగ ఉంటుంది ఒక అని చెప్పి చివరి కన్ను కొడితే పని అయిపోవాలి ఎప్పుడు ఎన్నిసార్లు కనుగొట్టాడు ఎంతమందిని లేపడోసారి రమ్మ చెప్పను వీళ్ళంతా మైక్ పట్టుకుంటే మాట్లాడతారమ్మా ఇది పబ్లిసిటీ కోసం అసలు సీన్ లేదు వీళ్ళకి అతనే చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు నా భార్యని కేసులో లేదు నేను దొంగదనం చేశాను నేను దొంగదానం చేసే ఆ దొంగతనం నా భార్య పేరు మీద పెట్టాను అయినా సరే బాబు చంద్రబాబు గారు ఒక ఆడకూతురని ఆమెని అరెస్ట్ చేయొద్దని చెప్పాడు అని మీడియా ముందు చెప్పాడు రెండు నెలలు జరగకుండా విశ్వాసం లేకుండా చంద్రబాబు గారిని లోకేష్ బాబు గారిని ఆరే ఓర్యారిని మాట్లాడుతున్నాడు మరి మాకున్న మేము ప్రతిపక్షంలో ఇల్లా కాదు ప్రతిపక్షంలో పోరాట వ్యక్తులు మా పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి మా నాయకుడు కొద్దిగా మమ్మల్ని కట్టేస్తాడు మా నాయకుడు సహనంగా ప్రవర్తించమని అంటాడు కాబట్టి మేము సహనంగా ఉంటున్నాం ఈ సహనానికి ఎక్కువ పరీక్ష పెట్టారనుకో మేము కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో మరి బయటికి రావాల్సి వస్తుంది అప్పుడు ఎవరు దానికి బాధ్యత వహిస్తారో చూద్దాం